ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో విజిలెన్స్ అవేర్నెస్ మాసోత్సవాల భాగంగా రాజమహేంద్రవరంలోని ఏకేసీ కళాశాల వద్ద వాగ్దాన్ నిర్వహించారు. Chief vigilance officer Harish Betha, regional manager Ganta Srinivasarao ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు పదమూడు వందల అరవై ఒకటి బ్రాంచీలతో ఖాతాదారులకు సమర్థవంతంగా సేవలు అందిస్తుందని అధికారులు తెలిపారు. పారదర్శకంగా సేవలు అందిస్తూ నీతి, నిజాయితీ, సమగ్రతను కాపాడేందుకు బ్యాంకు కట్టుబడి ఉందని వెల్లడించారు.
Long live integrity. అవినీతి వద్దు, అవినీతి వద్దు.
అప్రమత్తతను పెంచుకుందాం. అవినీతిని నిర్మూలిద్దాం, అవినీతిని నిర్మూలిద్దాం, అవినీతిని నిర్మూలిద్దాం. ముందుకు సాగండి. అక్రమాలకు తావివ్వద్దు. అక్రమ ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటే అవినీతికి తావుండదు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటే, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటే, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటే.
Long live honesty, integrity.